చివరికి ఎన్టీఆర్ పేరును కూడా సొమ్ము చేసుకోవడానికి కేటీఆర్ ఆయన పేరు నా పేరు ఒకటే అంటుండు. నక్కకు కుక్కకున్నంత తేడా ఉంది ఈ ఇద్దరి మధ్యలో. సో విశ్వాసం కలిగింది ఒకటి ఉంటే మోసం చేసేది ఇంకొకటి. ఎన్టీఆర్ అనేట ఆయన అత్యంత విశ్వాసపాత్రుడు, విశ్వసనీయంగా ప్రజలకు సేవలు అందించండి ఎన్టీఆర్. చివరికి ఎన్టీఆర్ పేరును కూడా సొమ్ము చేసుకోవడానికి కేటీఆర్ ఆయన పేరు నా పేరు ఒకటే అంటుండు. నక్కకు కుక్కకున్నంత తేడా ఉంది ఈ ఇద్దరి మధ్యలో. సో విశ్వాసం కలిగింది ఒకటి ఉంటే మోసం చేసేది ఇంకొకటి. ఎన్టీఆర్ అనేట ఆయన అత్యంత విశ్వాసపాత్రుడు, విశ్వసనీయంగా ప్రజలకు సేవలు అందించండి ఎన్టీఆర్. చివరికి ఎన్టీఆర్ పేరును కూడా సొమ్ము చేసుకోవడానికి కేటీఆర్ ఆయన పేరు నా పేరు ఒకటే అంటుండు. నక్కకు కుక్కకున్నంత తేడా ఉంది ఈ ఇద్దరి మధ్యలో. సో విశ్వాసం కలిగింది ఒకటి ఉంటే మోసం చేసేది ఇంకొకటి. ఎన్టీఆర్ అనేట ఆయన అత్యంత విశ్వాసపాత్రుడు, విశ్వసనీయంగా ప్రజలకు సేవలు అందించండి ఎన్టీఆర్. చివరికి ఎన్టీఆర్ పేరును కూడా సొమ్ము చేసుకోవడానికి కేటీఆర్ ఆయన పేరు నా పేరు ఒకటే అంటుండు. నక్కకు కుక్కకున్నంత తేడా ఉంది ఈ ఇద్దరి మధ్యలో. సో విశ్వాసం కలిగింది ఒకటి ఉంటే మోసం చేసేది ఇంకొకటి. ఎన్టీఆర్ అనేట ఆయన అత్యంత విశ్వాసపాత్రుడు, విశ్వసనీయంగా ప్రజలకు సేవలు అందించండి ఎన్టీఆర్.